హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను అరటికాయ కూర అండి, దాంతో వార్చిన పులుసు అంటాం మేము. అంటే అరటికాయ ముందుగా ఒక మిక్సీ జార్లో 2 పెద్ద ఉల్లిపాయలు, కారం, చిన్న ముక్కలా కోసుకుని ఉల్లిపాయలు, కారం, టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. అందులోనే టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా, అంటే కొద్దిగా తగ్గించుకోండి ఉప్పు, చిన్న ఉప్పు పసుపు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, కారం, ఉప్పు, పసుపు వేసుకొని మిక్సీ చేసుకోండి. అలా ఉల్లికారం చేసుకొని పక్కన పెట్టుకోండి. 2 అరటికాయలు ఇలా చిన్న ముక్కల్లా తొక్క తీసి ఇలా చిన్న ముక్కల్లా కోసుకొని అందులోనే చింతపండు గుజ్జండి. నేను ఈ గిన్నెతో వేస్తున్నాను. నేను 2 అరటికాయలు కాబట్టి ఆ గిన్నె నిండుగా చిక్కటి చింతపండు పులిహోర గుజ్జు ఎలా ఉంటుందో అలా తీసుకొని ఇలా వేసుకున్నానండి. వేసుకొని ములిగిన వరకు నీళ్లు వేసుకోండి. అంటే ముక్క ములిగిన వరకు నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. బాగా కలిపేసుకొని చింతపండు నీళ్లు వేసి కలిపేసుకొని అందులోనే టేస్ట్కి తగ్గ కూడా ఉప్పు వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు వేసుకున్నాను నేను. ఇందులో టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు కూడా వేసుకోండి. ముక్క ములిగిన వరకు చింతపండు నీళ్ళు అదే ఇలా వేసుకోండి. చింతపండు అవి నీళ్ళని వేసుకొని అందులోనే పసుపు కూడా వేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకోండి. ముక్క బాగా మెత్తగా ఉడకక్కర్లేదండి పులుపులో ఉన్నప్పుడు. అలా చిన్న ఉడికొచ్చాక ఆపేయండి. ఆపేసి పక్కన పెట్టుకోండి. తీసుకొని అదే ఒక పెనంలో తాలింపు నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇలా తాలింపు వేసుకొని వేయించుకున్నాం అనుకోండి, దాంట్లోనే కొద్దిగా తాలింపు పక్కన పెట్టుకోండి. అందులోనే మనం గ్రైండ్ చేసిన ఉల్లికారం కూడా ఇలాగ వేసుకొని ఒకసారి వేయించండి. వేగాక కొద్దిగా అంటే ఉల్లిపాయ పచ్చివాసన పోతుందని కొద్దిగా ఒకసారి వేయిస్తారు. వేయించాక అందులోనే మనం ఉడకబెట్టిన ఇవి అరటికాయ ముక్కలు కూడా ఇలా తీసేసి వడకెట్టుకొని తీసుకొని వేసుకోండి. అందులోని వేసుకొని బాగా వేయించుకోండి. ఎర్రగా కూడా కావాలంటే వేయించుకోవచ్చండి. ఒక చిన్న చిటిక అండి మీకు, పులుపు కూరలు ఎప్పుడు ఇత్తడి గిన్నెల్లోని ఇనప పెనాల్లోని చేయకూడదండి. చేస్తే కిలవాస, ఇనప పెనాల్లో చేస్తే పులుపుది నలుపు వచ్చేస్తుంటాయి ఒక్కొక్కసారి కూరలు. అలాగే ఇత్తడి దాంట్లో చేస్తే కిలమ వాసన వస్తుంది అని అనేవారు మా పెద్దవాళ్ళు. ఇదో చిన్న చిటకండి. స్టీల్ దాంట్లో కానీ సిల్వర్ పెనాల్లో కానీ చేసుకోవచ్చు. ఇలాంటి కూరలు, పులుపు కూరలు ఎప్పుడుని అంటే చేసుకొని పక్కన తీసుకోండి. అలా పెనాల్లో ఉంచుకుంటే మాత్రం పాడైపోతాయి. స్టీల్ వాటిలో ఎలా ఉంచేసినా బాగానే ఉంటాయి. అలాగే మళ్ళీ తాలింపు ఉన్న తాలింపు కూడా అందులో వేసుకొని మనం ముక్కలు తీసిగా నీళ్ళు ఉండిపోయాయి కదండి, పులుపు నీళ్ళు, ఆ పులుపు నీళ్ళు ఇందులో వేసుకొని మరగనివ్వండి. దాంట్లో మనకి ఇంకా టేస్ట్కి తగ్గ చిన్న ఉప్పు కూడా వేసుకోండి. ఎందుకంటే పులుపు ముక్కలకు పట్టేస్తుంది కదా పులుపు ఉప్పు కొద్దిగా, అందుకని చిన్న పిసరు ఇందులో ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు కూడా వేసుకోండి. అంటే మనం ఉడికి కొలిది మనకి చిక్కబడిపోతుంటుంది కాబట్టి పులుపు మరీ పుల్లగా ఉంటుంది లేకపోతే, అందుకని కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలాగా దాంట్లో టేస్ట్కి తగ్గ కొద్దిగా ఉప్పు వేసుకోండి. అందులోనే 3-4 స్పూన్లు మీకు అంటే పులుపు అక్కర్లేదు అనుకుంటే, అంటే మీకు స్వీట్ అక్కర్లేదంటే పంచదార వేసుకోక్కర్లేదు, బెల్లం కానీ స్వీట్గా కొద్దిగా స్వీట్ కావాలంటే బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు పంచదార వేసుకున్నానండి. కొద్దిగా మాకు స్వీట్ ఇష్టం అండి, అందుకే వేసుకున్నాను. ఇందులో తాలింపు మిరపకాయ అన్నీ వేస్తాం కాబట్టి ఇంకా వాటితో సరిపోతుందండి. కొద్దిగా మనకి ఉల్లికారం కూడా కొద్దిగా ఉంటే అందులో వేసుకోవచ్చండి. మనం ఉల్లికారం మనం మిక్సీ కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి అందులో వేసుకోండి. మిక్సీకి ఉల్లికారం ఉండిపోతుంది కాబట్టి అందులో కొద్దిగా నీళ్ళు వేసుకుని అందులో వేసుకోండి. వేసుకుంటే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లికారం కొద్దిగా ముద్ద ఉన్నా అందులో వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ వేసుకున్నాను. వేసుకొని బాగా మరగనివ్వండి. మరగాక ఇది టేస్ట్ పప్పు అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ముద్దపప్పులో నెయ్యి వేసుకొని ఈ కూర పులుసు అన్నం కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. దీనికి మీకు ఒకటేనండి, పులుసుకి ఎప్పుడు మీకు కావాలంటే పంచదార వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. మీకు స్వీట్ తిన్న వాళ్ళైతే పంచదార వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. చిన్న చిట్కా. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి.